మిషన్ తిప్పితే అబ్బా, కొత్త మిషన్ తిప్పితే ఉన్నాయి కదా ఇంకా.
అంటే అంటాడు.
ఇవన్నీ పెట్టినాడు
ఎవరు
టమాటా పని
ఏదో పెట్టి
అదే పెట్టినాడు. ఐదు వేల పదాల్లో ఎంతో పెట్టినాడేమో అది.
టమాటా పళ్ళు ఎత్తుకుతారా యాడికి?
టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు.
కూరల పల్లె మళ్ళీ అదే ఈ మంచి అది అటపని చేసాను చూడు.
అమ్మనికా?
కరీముల్లాబాయ్ ఎక్కడున్నాడు ముసలోడు? నీకోసం నిన్ను పిలుస్తున్నాడు.
కరిమల అన్ని సెలెక్షన్ చేసే మంచి మంచికి
నీ కాడ లాస్ట్ కాడ ఇదేనా?
ఇదే
నేను పద పన్నెండు కావాలంటే
దాంట్లో కలిపి పన్నెండు వందలు. ఆహా, ఎద్దులు రావు, ఎద్దులు రావు. చీటి ఊరికే
ఊరికే
ఎవరన్నా పొద్దున్నే ఎత్తి నాకు వచ్చాక మళ్ళీ ఫస్ట్ కట్టుకోమని చెప్తారు.
ఓలా ఉండలే ఉంది ఎత్తుకుంది
ఉంది పో ఇరుసు రేపు.
పోతాం అన్నీ ఉండేది.
ఏమి అన్నావా?
పొలమే.
ఏడా హై స్కూల్ బయలు సీసాన్ కదా
హై స్కూల్ బయల్లో హై స్కూల్ బయల్లో పెడతారు.
ఆట పెట్టే కానీ
వాళ్ళు లేదని వాళ్ళు సీసాలు పెట్టాకో కిలో
కాదు, అల్లకనే పెట్టారట. అప్పటికన్నీ మాట్లాడేసినారట వాళ్ళు ఇల్లు.
అప్పుడు కానీ
ఇదే అట చేస్తాను
అట్లా పరిగెత్తే పోయేది. ఒక ఒక రౌండేగా.
తిప్పుతాను.
శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి మరియు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన లక్ష్మిరెడ్డి, గోన నరసింహారెడ్డి గారు, లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదట దానికి బిర్రుగా బిగేసిన దానికి పగ్గ బాగుండా
పగరా
నువ్వు దాని చక్కగా ఉన్నా నాకు వాళ్ళ కాందాని అది ఏడ ఎద్దు ఉండే ఏం కదా అలా సక్కన రాదు.
మూత మూతాడు దానికి అది దానికి మూతాడు బిర్రుగా చెక్కి పెట్టినా దానికి
ఎంత కట్టినా ఇక్కడ చూస్తాను రాదా ఉన్నావు కదా ఇన్నే.
తొక్కడం కొడతారు.
కేక తగ్గేదేలా ముసలోడు. పుష్ప అంటే ప్లంబర్ అనుకున్నారు, పైరు ముసలోడా మజాక.
ఏముంది, ఒకటే రౌండ్లోనే.
ఇంకా ఉంది ఇప్పుడేనా?
ఏముంది?
ఆరు పట్టెలన్నా అటు రౌండ్ బెచ్చే కుండ కుండ తగ్గినా అది మంచిగా బాగుంటాయి. కానీ
ఇప్పుడు ఆడ రెండు గ్యాప్ రెండు కొట్టాడు.
పెద్దలు తినేసాయన
యాది మొదలు కట్టేది యాదానికి
సార్ కొట్టదాకా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి
ఓ అబ్బా, ఇంకా తిరగలేదు.
దండిగా టైం అందుకని ఇట్లే అది కట్టినది.
పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన లక్ష్మీ శరణ్యారెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి గారు, గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చూడు ఎక్కడ
చివరి జత ఈ జత వెంటనే పదకొండు మంది రైతులు దర్గా దగ్గరకు రావాలి. పదకొండు మంది దాతలు కూడా మీ చేతుల మీదుగా దర్గా దత్తగిరి స్వామి దర్గా దగ్గరకు విచ్చేసి మీ బహుమతులను మీ చేతుల మీదుగా అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఓ వచ్చినా బే? హలో హలో వచ్చినావా? ఏడా?
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమో
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సరేలే.
గోన నరసింహారెడ్డి, లక్ష్మీ శరణ్యారెడ్డి గారు కోటకందుకూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా
అదే అదే
బాగా పడుతుంది మొట్ట బాగా పడుతుంది అది. ఇదే మొగ్గు తెస్తుంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ అబ్బా, అదే కాదు.
గోన లక్ష్మీ నరసింహారెడ్డి, లక్ష్మీ శరణ్యారెడ్డి గారు కోటకందుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆ
అది నూడిసిన ఎగురుతున్నాయి.
రాని రా, అప్పుడే నా ఇంకా దండిగా టైం ఉంది నాకు.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే బ్రేకులు లేని బుల్డోజరే.
లెఫ్టా రైటా టాపా బాటమా? కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ
మైకుందని అన్ని
తగ్గేదేలా ముసిలోడా మజాకా సింతమాన ముసిళ్ళైనా చింత చిగురు. ఆ
నారాయణ నారాయణ
వాని అక్క వాని ఎందుకు వచ్చాడు నన్ను?
వాడు ఉండాలి, వానికి కరుగుతాయిలే, వానికి కరుగుతాయిలే.
వాడి మళ్ళీ పంట అయిపోతే పండగ మళ్ళీ వచ్చి ఆడే నడుచుకుంటా
పోయిలేరా పోయిలేరా
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళీ ఏంది అది?
ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోతాను.
ఆ
ఏమంటారు?
ఒక్క జతకు సహకరించాలి మీరు.
ఆ మంచి ఎవరు ప్యాంట్ మంచి ప్యాంట్ అవల ప్యాంట్ ఆడతారు సైడ్ మంచి.
తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది. హజరా దస్తగిరి స్వామి. అబ్బా మీ దెబ్బ.
నో ఒకరా సర్దుకో.
లేకుండా అంటారా ముసలోడు.
రకాలేమో ఎత్తులు కొంచెం మనమేం చేస్తాం, ఎందుకు పోవద్దు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రౌండ్ తిప్పితే
ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓయ్ అమ్మా
ఇరవై ఐదు నానే దొరుకుతున్నాడు, నానే తలుస్తాను.
గోన లక్ష్మీ శరణ్యారెడ్డి, గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, కాకపోతే శనగబెల్ల పాశమే. శనగబెల్ల పాశం కాదు, సుక్క సుక్క. పెద్ద వంగలి దస్తగిరి దర్గా పాశమే అడిపించేస్తుందనా బషబాయ్. ఆహా
నో పకరా పెదాన పకరా రీ.
చాలా తిరుగుతున్నారు ఇంకా లాస్ట్ కాడ కాబట్టి
జనాలంతా లోపలికి వచ్చారు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏడు రౌండ్ అంట.
అన్నా ఈ ఐదు నిమిషాలు ఏడు నిమిషాలు జరగండి అన్న, బయట జరగండి ప్లీజ్.
జరగరంటే ఏడా అదేమో పరిగెత్తానే అది పరిగెట్టకపోతే ఇళ్ళకు రా సైడ్కు
ఆ దూరం ఇంకా ఎగురుతుంది రాళ్ళ అది.
ఎగురుతుందంటే చాలా సారం ఉంది కాబట్టి ఎగురుతుంది. దాంట్లో సారం ఉంది కాబట్టి ఎగురుతుంది.
అది ఇంకా ఎగురుతుంది రాళ్ళ
దాంట్లో ఉంది ఇంకా పోతాను వేయాలి మరి
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత.
దూరం అది. అందుకే వాళ్ళు ఎగురుతాయని వాళ్ళు వస్తుంది అది. అందుకే వాళ్ళు
వస్తుంది కానీ దాన్ని కలుగుతున్నారు మరి.
అందుకే వాళ్ళు దూరమైన సేవ అంతా ముడేసి ఇంకా ఎగురుతుంది అని
ఫోన్ చేసుకొని ఎగురుతుంది
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి
అయిపోయి
ఇటు ఎద్దు తిరగాల అటు దబ్బు ఇటు దబ్బు అని.
చేసుకుని ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న బీజీఆర్ బుల్స్ వారి జత కన్నా
దూరా దూరా వస్తుంది దూరా అది.
ఎనిమిదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నడిపి నడిపి
ఓ పకరా
సమయము లేదు మిత్రమా, సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయిపోయింది.
ఆహాహాహా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఆహా, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఎల్లుకుంటే కొట్టే రకం కాదు, ఎల్లుకొని కొట్టే రకం.
అయిపోయిందా లేదా? దానికి బాక్సులలో సారం ఉందా లేదా? తిన్నారు అప్పుడే తిన్నారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఉన్నా నో.
ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి తొమ్మిదవ రౌండ్లో.
తొమ్మిదో రౌండ్లోనా
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
లేదు దానికే బేల ప్రభావం అదే ప్రభుత్వం ఇచ్చారు కాబట్టి తెలిపినారే.
యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం.
నాలుగు నిమిషాలు అంటే
రెండు దిగుతాలే బే పత్తాలు కాదు సారు.
ఎప్పుడైనా
ఆ!
చూడు కానీ ఆమె
భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే.
చూడండి ఏమంటుంది.
నరకటం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు.
ఇలా ఎగురుతుంది అది మనిషి ఎగురుతుంది.
కేక.
అది ఎగురుతుంది అది
సఖత్
ఎగురుతుంది పదిహేను ఉన్నాయినా కానీ.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయితే దానికి డ్రైవర్ మంచిది అంటున్నాడు. ఏమన్నా దూకు దూకు అది
ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం.
నిమిషం బా
ఐదో బహుమతిని సాధించాలన్నా ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో బహుమతిని సాధిస్తారు.
ఐదోది అంట తిరకాల మరి ఇప్పుడే మరి
పోవంది దింగిరి వల్ల దానికి నలిపి పెట్టి పోవంది వల్ల దింగారు.
ఆ చివరికి వెళ్లి తిరిగి నూట ఏడు అడుగులు లాగితే ఆరో బహుమతిని.
వచ్చేది అది ఆరోది నలభైయా
మూడే
అయ్యా జనాలు ఇంతవరకు బాగున్నారు, ఇప్పుడిప్పుడు ఎందుకు మీకు లోపలికి వస్తున్నారు? దయచేసి సహకరించాలా సార్? లాస్ట్ గాడే కానీ అడ్డం కూర్చుంటారా?
ఆరు బారు ఒక బారాలకే పోరే.
చూడు వాళ్ళు రెండు బార్లు ఎత్తారు దాన్ని అసలు.
అది తగ్గుతుంది.
చాలా రెండు బార్లు ఎత్తిరి,
సమయము లేదు మిత్రమా,
రెండు బార్లు పెరికి అవలకు వీళ్ళకు పెరికి టైం లేదని
శరణమా
అదే ఇంటికాడనే ఉండాలి, ఇంటికాడ అది.
రణమా.
కానీనా
సమయం రెండు నిమిషాలు.
ఏం స్వామి బాగున్నారా?
పదకొండు అది.
చూస్తున్నా కదా పన్నెండు కానీ చూడు.
నువ్వు పకరా.
రెండు నిమిషాలు అయిపోయింది బాగా అయిపోయింది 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 ఈడగానే అయిపోయిందిలే ఇంకా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగుళం లాగితే ఐదో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
సరకాలు
నూట యాభై మూడు అడుగులు లాగితే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై మూడు అడుగులు లాగితే మూడో స్థానంలో.
నువ్వు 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 సాయిబా నువ్వు నువ్వు
ఈ రౌండ్ లో నూట ఏడు అడుగులు లాగితే ఆరో బహుమతి. వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు.
ఇంకా జాతి ఉత్సవం పోయించాడు ఇంకా
చెప్తేనే లేదంట.
రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
అయిపోయా.
ఒక్క నిమిషం ఉన్నది.
ఓ అప్పా
అబ్బా ఎలాగ రావా ఏమది
అదే మొదలైన అయిపోయా.
సార్ కర్ర కర్ర
ఏ ఎంతసేపు కోపు ముందరే
కాలే.
వెళ్ళదు ఊరికే ఉంది కానీ కరువులే కొడుకు
అది చూడ ఎగురుతాడు నేను ఆనందంగా కాము ఎగిరి ఎగిరి
ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో బహుమతిని ముప్పై సెకండ్లు.
వా లేదు.
ముప్పై సెకండ్లే కానీ మనిషి హరాకుడు లాస్ట్ లాస్ట్
పో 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 ముసలాడా పో.
ఆడుంది నీ కాడ తిప్పేనికి
మళ్ళీ రాని కాదు కదా.
పది ఒక్క చేత్తో బాబు.
పది అంట పదిగా ఐదుకు ముప్పై సెకండ్లు వస్తాయి.
ఆవలా పోతాయి అంతే, ఆవలా పోతాయి.
తిప్పుతాయిలే పది అన్నా
ఏంటి ఏంటి పని
మళ్ళీ కట్టే పడుకునే పోతాను ఆడంగా.
అయిపోయా.
అయిపోయింది, ఏం లేదు.
ఆరు
ఆరులో
ఆరోదే
ఇప్పుడు ఆరులోకి వచ్చింటాయి నాకు తెలిసి. తిప్పేచ్చే పరవా డ్రా అయింటా ఇంకా అంతే.
చివరి జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి సుబ్రహ్మణ్య శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య
ఉన్నా కూర సర్దుకోనా.
బావా వచ్చాడా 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 ఏడా వచ్చాడాలే.
సరే శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి మరియు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన లక్ష్మీ నరసి లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి ఐదు ఆరు బహుమతులు కైవసం చేసుకున్నారు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి మరియు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మరియు షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి వారి జత రెండు జతలు కూడా మూడు వేల ఆరు వందల అడుగులు అనగా పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి ఐదు ఆరు బహుమతులు కైవసం చేసుకున్నారు.
ఐదవ బహుమతిని ఆరో బహుమతిని కలిపి వాళ్ళు సరిసమానం చేసుకుంటారు. రైట్, మొదటి.